Kannappa will be so big. So they were not sure. I don't blame them.
Vishnu గారు, విష్ణు గారు, నేను వెంకట్ అండి.
Vishnu గారు ఇక్కడ.
ప్రభాస్ గారు మంచి ఫుడ్డీ కదా, సో ఈ షూటింగ్లో మరి ఆయన మీకైనా ఫుడ్ ఏమైనా తెప్పించారా? అంటే ఎలాంటి ఫుడ్? యాక్చువల్లీ భక్తి సినిమా కదా, మరి ఏం తీసుకున్నారు?
నేనైతే సినిమా అంతా నాన్ వెజ్ తిన్నానండి.
Non veg.
I'm not lying. I'm ఒక because నేను ఆ బాడీ మెయింటైన్ చేయాలంటే I had to eat a lot of protein and I'm a non vegetarian, and అది తప్పు అనిపిలా నాకు. అండ్ ప్రభాస్కి ఏం తినిపించా, అతను నాకు ఈ సినిమాలో ఏం తినిపిలా, నేనే అతనికి నేనే నా కుక్స్ని తీసుకొచ్చి ఫుడ్ పెట్టాను. నెక్స్ట్ టైం ప్రభాస్ని కలిసినప్పుడు అడగండి నేను ఎలా పెట్టానని.
అంతేనా? సో ఇటీవలే కుబేరా రిలీజ్ అయింది, మంచి సక్సెస్ అయింది. ఇప్పుడు కన్నప్ప కుబేరా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కదా?
I don't know. Cinema జనాలు, that's a different genre, this a different genre. Telugu film ఇండస్ట్రీకి అది చాలా మంచి సూచకం కుబేరా ఆడడం, and I'm really happy for it. ఎందుకంటే థియేటర్స్కి ఇంక సినిమాలు ఇంకా విపరీతంగా ఆడాలి. అండ్ the same thing Kannappa చూసేవాళ్ళు కన్నప్ప చూస్తారు, అండ్ ఆ రెండిటికి చూసే ఆడియన్స్ అదే.
యా.
యాక్చువల్లీ పవన్ గారు మొత్తం సనాతన ధర్మం గురించి చెప్తున్నారు. సో ఈ కన్నప్ప సనాతన ధర్మం గురించి ఏ విధంగా చెప్పబోతుంది సార్?
పవన్ కళ్యాణ్ గారే కదా.
అవును.
సి, సనాతన ధర్మం గురించి చెప్పాలంటే ప్రాబబ్లీ ఈ జనరేషన్కి ఆ వర్డ్ కొత్తగా ఉండొచ్చు, but it is been there for ever. And నిన్న రివ్యూ రాసిన అతను ఒకటి భలే మాట చెప్పాడు. He put it online. సనాతన ధర్మం నమ్మే ప్రతి ఒక్కడు ఈ సినిమా చూడాలని వాళ్ళు చెప్పారు. I was shocked, I was shocked. శివభక్తులు ప్రతి ఒక్కరు ఎందుకంటే వాళ్ళకి కన్నప్ప కథ తెలీదు, ఇతను కన్ను తీసి ఇచ్చేది ఇదంతా. వాళ్ళు నన్ను బాగా పొగిడారు. వాళ్ళకి they don't know who Vishnu is. అంటే పాత సినిమా ఏదో డబ్బింగ్ సినిమాలు అవి చూసి వాళ్ళకి ఓకే, కానీ but going by what they said, నాకు గుండెలో రైలు పెరుగుతున్నాయి యాంటిసిపేషన్తో. సి, మార్నింగ్ నుంచి నిన్నటి రాత్రి దాకా ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్తున్నాను. I was like, we're going to win the race, we're going to win the race. కానీ ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఇప్పుడు మీ ముందు కూర్చున్నప్పటికీను ఒక 100 మీటర్స్ స్ప్రింట్ చేస్తే ఎలా ఉందో అలా ఉంది నా హార్ట్ బీట్. ఓకే, సో నాకు ఇప్పుడు కార్ ఎక్కి వచ్చేటప్పుడు నాకు తెలిసింది కర్ణాటకలో, ఇండియాలో ఫస్ట్ షో కర్ణాటకలో పడుతుంది రాత్రి 2 గంటలకని. నాకు రాక్ లైన్ వెంకటేష్ గారు, ఆయనకి I'm very very thankful. Rock line Venkatesh గారికిను, అలాగే ఆశీర్వాద్ ఫిలిమ్స్ కేరళలో, ఎందుకంటే దాదాపు 300 స్క్రీన్స్లో రిలీజ్ చేస్తున్నారు కేరళలో. మోహన్ లాల్ గారి స్ట్రైట్ హీరో ఫిలిం ఎలాగో అక్కడ రిలీజ్ అంత పెద్ద రిలీజ్ వచ్చేది కూడా only because of Mohan Lal గారు. I'll be honest with you. And కర్ణాటకలో వన్